ఆకాశం చూడండి తెరవబడిందన్నట్లుగా ఈరోజు ఈవినింగ్. సముద్రపు అలలు గనక తెరిస్తే ఎలా ఉంటుందో అలా అనిపిస్తుంది. మా షెల్టర్ బయటకొస్తే చూస్తూ ఉంటే అబ్బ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 ! ఎంత అందమైన సృష్టి. ఈ సృష్టి సమస్తంలో దేవుడు మరి మనల్ని గూడా ఎంచుకున్నందుకు దేవుని నామానికి ఎంతమంది మరి స్తుతి చెల్లిస్తున్నారండి? హల్లెలూయా! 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 స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. హల్లెలూయా! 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 దేవుని నామానికే మహిమ కలుగును గాక. మరి ఆకాశము దేవుని మహిమను వివరించుచున్నదంట. అలాగే మరి అంతరిక్షం అంతా గూడా ఆయన చేతి పనిని వివరిస్తూ ఉన్నట్లుగా మనము మరి కీర్తనలో చదువుతాము. దేవుడి యొక్క అబ్బా! వర్ణనాతీతం అండి. ఆయన యొక్క కార్యములు వర్ణనాతీతము. ఆ దేవుని యొక్క సంకల్పము మన ఎడల వర్ణనాతీతము. మనము దేన్ని మనము వ్యూహించగలము? ఎక్కడి నుంచి ఎక్కడికి, ఎక్కడి నుంచి ఎక్కడికి దేవుడు తీసుకురాగలరు? ఎక్కడ ఉన్నా అనే బ్రతుకుని నేను చెబుతున్నాను. అది దేశముల గురించి కాదు గానీ, మరి ఎక్కడో మరి ఒక ఇంట్లో మరి అంటే ఇల్లాలిగా, ఒక బిడ్డలకు తల్లిగా ఉన్న మరి నా జీవితమును మరి దేవుడు <laughs> అద్భుతంగా ఆయన మరి ఆయన తెలియపరుచుకోవటానికి, అలాగనే ఆ కష్టాలు, నష్టాలు, ఆ విడిపోవటంలో గాని, ఆ కోల్పోవటంలో గాని, మరి అవి ఒక మజిలీలుగా దేవుడు మరి ఆయన యందు అవి ఆ కష్టం గాని, ఆ నష్టములు గాని, ఆ కోల్పోవటం గాని, ఆ ఓటమి గాని, ఆ బలహీనతలు గాని ప్రతి ఒక్కటి కూడా ఆయన యందు ఒక మజిలీగా మరి దేవుడు రూపొందించుకొని మరి అమెరికా వరకు ఎక్కడో ఇండియాలో ఇంట్లో ఉన్న మరి నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చి వీరెవరు? ఈ బిడ్డలెవరు? <laughs> నాకు తెలియనే తెలీదు. మరి వారికి వండి పెడతావా? మరి వారికి మంచి మాటలు చెప్తావా? వారికి మరి ఓదార్పునిస్తావా? వారికి మరి అంటే ఒక వెలుగుగా మనము క్రీస్తు యందు మనము వెలుగు. క్రీస్తు యందు మనము లోకమునకు ఉప్పై ఉన్నాం. వారికి మరి ఈరోజు వంట చేశాను. How is the come here and say how the neck bones are. How the neck bones and the rice?
Good.
Good. How you taste it?
Good.
Okay. Is that good?
Mm-hmm.
It satisfy you?
Yeah.
That's the brother Tommy. <laughs> And where is Mr. Johnny? He's inside. And Johnny said, "Oh my goodness, you fill my tummy." కడుపు అంత తృప్తితోటి నింపావమ్మా. మరి అట్లాగనే ఇంకో బ్రదర్ ఇప్పుడే just Mr. Brown walk by and he was also, అతను కూడా మిస్టర్ బ్రౌన్ అని ఆయన కూడా ఏం చెప్తున్నారంటే, నేను ఎక్కడో దూరంలో అలా వస్తున్నాను, చూసి నన్ను అక్కడెక్కడో కూర్చున్న ఆయన అంటే, అమ్మ చక్కగా వండావు, నన్ను కొంచెం రేపటికి కూడా అని చెప్తున్నారనమాట. చెప్తూ ఉంటే అది సంతోషం అనిపించిందనమాట. కొంతమంది మనల్ని నిరాకరించొచ్చు. కొంతమంది మనల్ని వారు అంటే అర్థం చేసుకోలేకపోవచ్చు. కొంతమంది క్షమించలేకపోవచ్చు. కొంతమంది మనకు అంటే ఆ సమయంలో నిలబడలేకపోవచ్చు అనేది నేను చెప్తున్నాను. మరి అటువంటి సమయంలో మరి నాకు ఎవరు నిలబడ్డారు? ఎవరు అనేది మనమందరం గూడా జీవితాల్లో జీవితం అనే ఈ ప్రయాణంలో మజిలీలో ఎవరు నిలబడతారు? ఎవరు నిలబడతారు? ఎవరు నిలబడతారని ప్రశ్నించుకుంటూ ఉంటాం ఎన్నో సార్లు. అదొక అప్పు అవ్వనివ్వండి, అదొక అవసరం అవ్వనివ్వండి, అదొక వ్యాధి అవ్వనివ్వండి, అదొక బాధ అవ్వనివ్వండి, అదొక ఒంటరితనం అవ్వనివ్వండి, అదొక సమస్య అవ్వనివ్వండి, అదొక అర్థం లేని ఏం చేయాలో అని గందరగోళం అవ్వచ్చు. మరి విల్డర్‌నెస్ అంటారు. అరణ్యము వంటి ప్రదేశం అంటే ఎక్కడ ఏంటి అనేది గందరగోళంగా ఉంటూ ఉంటుంది. మరి ఈ ప్రదేశంలో వెళ్తూ ఉన్నప్పుడు ఎవరు మనకు అనేది ఈ లోకంలో ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు. మరి నేను కూడా అటువంటి సమయంలో మరి దేవుడు ఎంతోమంది ఆప్తుల్ని, మిత్రుల్ని ఎంతోమందిని దగ్గరకు చేర్చి వారి ద్వారా ఆయన మరి ఎంతో దూరమైన అమెరికా దేశానికి తీసుకొని వచ్చి అక్కడ గూడా మరి పిల్లలకు పాఠాలు అంటే వాళ్ళు బుద్ధి మాంద్యము ఉన్న పిల్లలకి మరి టీచర్‌గా అంటే ఉపాధ్యాయురాలిగా అలాగనే మరి ఆ పేరెంట్స్, ఆ తల్లిదండ్రులు కూడా వారి ఇళ్ళకి కూడా వెళ్ళి చెప్పగలిగే భాగ్యాన్ని గూడా నాకు దయచేసినందుకు ప్రభువుని ఎంతగానో స్తుతిస్తున్నాను. ఆకాశ మహాకాశములు ఆయన పనులు వివరించలేకపోతున్నాయంట. అంటే ఏంటంటే, ఈరోజు ఇలా ఉన్న నాసా అని ఇంటర్నేషనల్ స్పేస్ షిప్ అంటారు. అది మరి అది ఈ లోకంలోని హైయెస్ట్ అంటే తెలివి, జ్ఞానముతోటి రూపొందించుకొని ఆ శూన్యంలోనికి వెళ్ళి అది చూస్తూ ఉన్నప్పుడల్లా అంటే దానిలో ఉన్న ఆ శాస్త్రజ్ఞులు చూస్తూ ఉన్నప్పుడల్లా గూడా అంతకు ముందున్నది ఉండదంట. అంటే వేరే విధముగా అది ఎక్స్‌పాండ్ అంటే విశాలమవుతూనే ఉందంట. క్రొత్తగా బయలుపడుతున్నాయని, క్రొత్త గ్రహాలను చూస్తున్నామని, ఆ అంగార గ్రహం మీద ఇదుందని, ఆ శని గ్రహం మీద ఇది ఉందని, ఇంకేదో గ్రహం మీద అదుందని, ఇంకా మరి ఇంకేంటి చంద్రుడి మీద ఎప్పుడో నా చిన్నప్పుడు ఎవరో దిగి నడిచారు అనంటే, నేను దాన్ని ఒక కథలాగా అల్లి నేనేం చెప్పేదానంటే నా స్నేహితులు చిన్న చిన్న వాళ్ళు నా ఫ్రెండ్స్‌కి ఏం చెప్పేదానంటే, అదిగో మా నాయనమ్మ నేను అందులో అక్కడ కనిపించే చుక్క నల్లగా ఉన్నదే అక్కడికి వెళ్ళొచ్చాం మేమని నేను గూడా చెప్పేదాన్నండి. అలాగా అది చెప్పుకోవటమే కాకుండా ఆశ్చర్యంగా మనుషులు అక్కడికి వెళ్ళి నడవగలగటం. నడవగలగటం అక్కడ మరి జెండా మరి భారతదేశపు మరి అదేమంటారండి జాతీయ పతాకాన్ని మరి అక్కడ గూడా మరి దాన్ని నిలబెట్టిన వాళ్ళు మరి మన దేశస్తులు. అలాగనే మరి ఎన్నో దేశాల వాళ్ళు గూడా మరి వెళుతూ అంటే అమెరికా ఆహ్, ఆహ్, అది ఏంటి చంద్రుడే అని కాదండి. మరి దేశములు ఎంతోమంది శాస్త్రజ్ఞులను పిలుచుకొని, ఏర్పరచుకొని ఆ శూన్యంలోకి వెళ్ళి అక్కడ గూడా చూసి రండని, అక్కడ గూడా మరి మరి మా దేశం వాళ్ళు వెళ్ళారని మరి అదొక ఘనతగా మరి చెప్పుకొనుచు ఎవరి ఏమి ఘనత అనేది చూచుకుంటే దేవుడి యందు మన ఘనత ఏముందండి? మనకు ఆయన ఇచ్చిన చిన్న అవకాశం అన్నమాట. ఒక చోటకి వెళ్ళటం. అందులో కూడా ప్రత్యేకంగా ఆకాశము అనే ఆ ఉనికిలోనికి మరి అంటే అక్కడ గూడా ఒక ఉనికుందా? అక్కడ గూడా దేవుడు మరి ఎంతో ఆయన వైవిధ్యం చూపిస్తూ ఉన్నారా అనేది తెలుపుకోటానికి తెలిసింది మాకిది అని చెప్పటం కోసం వెళ్ళిన వచ్చిన వారు ఒక మచ్చు తునకగా ఇదిగో మాకిది దొరికింది, ఇదిగో మాకిది తెలిసింది, ఇదిగో మాకిది బయలుపడింది, ఇదిగో మేమిక్కడ ఇది గ్రహించాము అని చెబుతూ ఉంటే దేవుడు ఆయన నవ్వుకుంటూ ఉంటారేమో. ఎందుకంటే అది చిన్న అంటే నలుసు వంటిది మీకు తెలియపరిచాను. నా జ్ఞానములో మీకు తెలియపరిచింది ఎంత? అందులో మీకు తెలుసుకున్నది ఎంత? ఈ గమ్యము, ఈ జీవితము అనే గమ్యములో కూడా మనం ఎన్నో సార్లు అనుకుంటూ ఉంటామండి. అబ్బా! అప్పుడు అలా అయ్యుండకపోతే ఎలా? ఇలా అయ్యుండకపోతే ఎలా? ఇలా అని అన్నిటిని ఇప్పుడు ప్రభువు తెలుసుకున్న తర్వాత నేనేం వర్ణించుకుంటూ ఉంటానంటే, అబ్బా! అప్పుడు ఆ ప్రభువే కదా! ఆ ఫ్రెండ్ అప్పుడు అదే ఆ సహాయము, ఆ ఓదార్పు, ఆ సమయంలో ఆ చిన్న ఆ మాట, ఆ పలుకు, అది ఆ సమస్తము కూడా దేవుడే కదా! ఆ ప్రభువే కదా! ఆ ప్రభువుని తెలుసుకునే ఒక సమయం నాకిచ్చి అలాగనే ఈ లోకంలో అంట ఆ ప్రభువుని తెలుసుకునే సమయంలో అందరివి ఒకటి కాదనమాట.
ఎంతమంది ఉన్నామో అంతమందికి గూడా ఆయనను తెలుసుకునే సమయములు ఈ విశాలంలో ఏర్పరచుకొని, అందులో విశాలంలో మనల్ని ఈ చిన్న నలుసు వంటి భూమి మీద మరి ఇదిగో అని చెప్పి ప్రదేశాన్నిచ్చి, ఇక్కడ గూడా మీరు గూడా నా నామము బట్టి, నేను పిలుచుకున్న దాన్ని బట్టి, నా సంకల్పాన్ని బట్టి, నా జ్ఞానమును బట్టి మరి మీరు నన్ను మహింపరుస్తారా అని పిలిస్తే అది ఆయనకే గదండీ. అందులో నా అనేది ఏదుందసలు? <laughs> మరలా అంతా చూచుకుంటే నా అనేది ఏదీ లేదు. దేవుడికే సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు మరి చెల్లునుగాక. ఎందుకంటే జ్ఞాన సమస్తము గూడా ఆయన యందు, అంటే ఆయన యందున్న వాక్యము, దేవుడి యందున్న వాక్యము అది ఎవరండి? వాక్యము. యేసు క్రీస్తు అనుకోండి. క్రీస్తు అనేది ఉందనుకోండి. ఆయన యందే సమస్తం ఏర్పడ్డాయి. ఆయనే జ్ఞానము. ఇప్పుడు ఇంకొకళ్ళొచ్చి అది కాదు పో అన్నాక, ఇంకొకళ్ళొచ్చి ఇది కాదు పో అనని ఇంకొకటన్నా, ఇంకొకళ్ళొచ్చి ఏ అసలు నాకు అది తెలీదన్నా, ఇంకొకళ్ళొచ్చి ఆయనే సర్వస్వం అన్నా, అన్నిట్లో గూడా ఆయన ఏమంటారంటే, నా జ్ఞానమే గదా! తెలిసి నువ్వు చెప్పినా, తెలియక చెప్పినా గూడా నా జ్ఞానమే కదా! మీరందరూ గూడా బయలుపరుస్తున్నారు అనేది ఆయన క్రెడిట్ అనమాట. అంటే ఏంటంటే, ఏ పని చేసినా గూడా ఇదిగో ఏంటి నువ్వు కొట్టేస్తావా <chuckles> అనని మనం ఎప్పుడన్నా అంటూ ఉంటాం చూడండి. ఎవరన్నా పెద్ద ఇప్పుడు ఒక పెళ్లి అంబానీ గారు ఏర్పరిచిన పెళ్ళుంది. అంత పెళ్లి గురించి అంతా చెబితే ఇప్పుడు ఏర్పరిచింది ఎవరు అనంటే అంబానీ గారు. మరి వెళ్ళిన వాళ్ళందరూ గూడా ఎంతో వైవిధ్యంతోటి అలంకరించుకొని వెళ్ళటం, నుంచోటం, కాసేపు అట్లా ప్రదర్శనగా వెళ్ళి, ఆ కాసేపు అక్కడ ఉండి, ఆ కాసేపు అట్లా ఉండి, ఆ కాసేపు అవి తిని, ఆ కాసేపు అట్లా ఏదో ఒకటి చేసి మరి అలంకరించినట్టుగా వచ్చేసారు. మరలా ఎవరికి వారు త్రోవలు వెళ్ళిపోయారు. కానీ అసలు అనేది జూసుకుంటే అది పెళ్లి. ఆ పెళ్లి అనేది ఎవరు రూపకర్త అంటే అంబానీ గారు. అలాగా అంటే నేను చెబుతున్నాను. సమన్వయం అంటే ఎట్లంటే అన్వయించుకోవటానికి అసలు ఎవరితో పోల్చగలంలే దేవా! <laughs> నిన్ను పోల్చటానికి మేము అసలు అందులో నేను అసలు ఎంతటి దాన్నయ్యా అని చెప్పేసి మరలా మనము కనక ఈ మనుష్యుల జ్ఞానంలోనే మనల్ని అన్వయించుకోమంటారు దేవుడు. ఎందుకంటే ఆయనది మితిలేని జ్ఞానం. అందులో మనం అన్వయించుకోవటానికి మనకి అంతు పట్టదనమాట ఆయన జ్ఞానము. కాబట్టి ఇప్పుడు ఆ మొత్తానికి ఆ రూపకర్త ఎవరు అనేది చూచుకుంటే ఆ పెళ్లి. ఆ పెళ్ళికి ఎవరు పెద్ద అంటే అంబానీ. సరే అందులో మనమందరం ఈ వెళ్ళిన వాళ్ళందరూ అలా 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 తళుకు తళుకుమని మెరిపిస్తూ వచ్చేసారు. సరే మరి ఆ తర్వాతకి ఇంకా కంటిన్యూ అవ్వచ్చు. అది ఆగిపోవచ్చు. అది రూపకర్త. సరే మనము చూచుకుంటే దానికి కూడా రూపకర్త మన దేవుడేనండి. ఆ!
వాళ్ళు అట్లా చేసిందని ఏంటి అనేది నువ్వా దేవా అని అనటానికి లేదు. జ్ఞానం అంతా కూడా ఆయన మనకు ఇలా ఇచ్చినప్పుడు, ఇసుకలాగా ఇచ్చినప్పుడు అందులో ఒక్కరము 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 ఆ ప్రదర్శించుకుంటున్న దాంట్లో అందరము కూడా ఆయన యందు ఆయన ఇచ్చిన ఈ సమయములో, ఈ యొక్క లోకములో, ఈ కాలములో మనమందరం కూడా ఇదిగో అని పిలిచినప్పుడు మనం కూడా అలా వెళ్ళి అలా నిలబడాలి. దేవా నువ్వు నాకు ఇచ్చావా ఈ సమయం అని. అలాగనే మరి నాకు కూడా ఒక సమయం ఇచ్చారండి. మరి అది 44 సంవత్సరాల తర్వాత 2012లో ఒక సమయం అనేది ఆ పరలోకపు తండ్రి నాకు కూడా ఇచ్చారు. ఆ లోకానికి ఏదైతే సమస్తానికి వెలుగయ్యిందో ఆ వెలుగును ఎవరు ఆ వెలుగు అనేది క్రీస్తు అనేది నాకు తెలియపరిచారు. మరి అలాగనే ఆయనే ప్రేమ, ఆయనే ఈ లోకమునకు మరి క్షమ అనేది, ఆయనే సమస్త జ్ఞానము అనేది, ఆయనే, ఆయన యందే విమోచనం, ఆయన యందే రక్షణ, ఆయనే ప్రేమ, ఆయనే పరిశుద్ధుడు, ఆయనే సమస్త లోకమునకు ప్రభువు అనేది తెలియపరుచుకున్నారు. మరి అప్పటి నుంచి వెంబడించుకుంటూ వెంబడించుకుంటూ ఇన్ని మజిలీల్లో దేవా, ఇన్ని ప్రయాణాల్లో, ఇంతమంది పరిచయంలో, ఇంతటిలో కూడా నీ జ్ఞానమును ఉంచావా అయ్యా అని చెప్పేసేసి మరి ప్రభువునే మరి స్తుతిస్తూ దేవుని యొక్క జ్ఞానములు మరి అవి అగమ్య గోచరములు, శోధింప శక్యము కానివన్నమాట. కాబట్టి మరి మనందరం కూడా దేవుడి జ్ఞానమును ఇచ్చిన ఈ సమయంలో మరి లోకము అనే ఈ పొలములో, అలాగనే వ్యక్తులు అనే ఆయన యొక్క స్వరూపములుగా ఉన్న ప్రతి ఒక్కరిలో కూడా మనం ఆయన జ్ఞానమును వెతుకుదామండి. ఆ జ్ఞానము అనేది అది ఒదుగుదల, అది విధేయత, అది సమర్పణ, అది ప్రేమ, అది మరి ఏమంటారు తగ్గుదల. మరి ఎంతో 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 ఉన్నతమైన ఆయన యొక్క జ్ఞానమును మనం వెతుక్కుంటూ ఉందామని ఆశిస్తూ మరి ప్రియమార నా ప్రభువును స్తుతిస్తూ మరి మీ అందరికీ కూడా మరి మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువైన శ్రీ యేసుక్రీస్తు నామమున మరి వందనాలు తెలియజేసుకొంచు మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని ప్రియమార మరి సెలవు తీసుకొంచు ప్రేమతో మీ రచిత. Praise Lord. ఆకాశములు మహాకాశములు నిన్నే వివరిస్తున్నాయి నాయనా ప్రభువా.
మహిమకు పాత్రుడా, ఘనతకు అర్హుడా, నీ నామమెంతో గొప్పది, మేమారాధింతుము. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు, నీ వంటి వారు లేరు.